మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకుము. 37వ కీర్తన మొదటి వచనం. ఇక్కడ దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాట, చెడ్డవారిని చూచి. చెడ్డవారంటే భక్తిహీనులు, దేవుని యందు భయము ఏమాత్రము లేనటువంటి వారు, ఇహలోక సంబంధమైనటువంటి క్రియలను చేస్తూ దేవుని యొక్క భయము భక్తి ఏమాత్రము లేనటువంటి వారే చెడ్డవారు. అటువంటి వారిని చూచి నువ్వు వ్యసన పడకు అని అంటున్నాడు. ఎందుకని వారిని చూచి వ్యసన పడతారు అని కనుక ఆలోచన చేస్తే 35వ వచనంలో అంటాడు, భక్తిహీనుడు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచితిని అని అంటాడు. అలాంటి చెడ్డ క్రియలు చేసేటువంటి వారు, తమకిష్టం వచ్చినట్లుగా అనీతిమంతంగా సంపాదన సంపాదించేటువంటి వారు ఎంతో ప్రబలి ఉండుట నేను చూచితిని అని అంటాడు. అంతేకాకుండా అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లి ఉండెను. అవును, ఈ లోకంలో అనేకులు అన్యాయమైనటువంటి సంపాదన, మోసముతో కూడినటువంటి సంపాదన, ఇతరులను దోచుకునేటువంటి సంపాదన కలిగి మొలచిన మొక్క ఏ విధంగా అయితే వెంటనే పెద్ద చెట్టులాగా మారుతుందో అలాగా వాళ్ళు కూడా వెంటనే వారు వర్ధిల్లి ఉండుట చూస్తున్నాము ప్రియులారా. కాబట్టి అటువంటి వారిని చూచి నువ్వు వ్యసన పడబాకు. అరే వాడు అసలు ఈ రాత్రికి రాత్రే ఎంత ధనవంతుడయ్యాడు, ఇన్ని చోట్ల వాడు స్థలాలు కొన్నాడు, పొలాలు కొన్నాడు, అపార్ట్మెంట్లను కొన్నాడు, బంగారాన్ని కొన్నాడే అని కొంతమంది వ్యసన పడుతూ ఉంటారు వారిని చూసి. అందుకని ఇక్కడ అంటున్నాడు, భక్తిహీనులు అంటే దేవుని భయం ఏమాత్రం లేదు కాబట్టి అక్రమమైనటువంటి సంపాదన కలిగి వారు సంపాదిస్తూ ఉంటారు. వారిని చూచి అరే నేను ఎలా ఉండిపోయినా అని నువ్వు బాధపడబాకు అని అంటాడు. వ్యసన పడబాకు, దిగులు పడబాకు అని అంటున్నాడు. అంతేకాకుండా ఇంకా వారి గురించి 73వ కీర్తనలో కూడా వ్రాయబడి ఉన్న మాట ఏంటంటే, ఇతరులు మరణ దినమందు వారికి యాతన లేవు, వారు పుష్టిగానున్నారు, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కాబట్టి ఎంత భయంకరమైనగా వారు జీవించేటువంటి వారు చాలా సంతోషంగా కనపడుతూ ఉంటారు మనకి ఈ లోకంలో. అంతేకాకుండా ఇంకా కింద వచనాన్ని కూడా గమనిస్తే, కావున వారు, ఎందువలనంటే వారికి యాతన లేవు, వారు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా కలుగుతూ ఉంటున్నారు, ఇతరులకు కలిగేటువంటి ఇబ్బందులు కలగట్లేదు. కాబట్టి వారు ఏమనుకుంటారంటే, మేము ఎంతగా అక్రమంగా మోసం చేసి ధనాన్ని సంపాదించిన, భూములు ఆస్తులు సంపాదించుకున్నా మాకు ఏ యాతనలో లేవు అని వారు ఏం చేస్తారంటే గర్వమును కంఠహారముగా వారు చుట్టుకొని ఉన్నారు అని అంటారు. అందుకనే వారిని చూచి నీవు వ్యసన పడబాకు, దిగులు పడబాకు, అరే వాళ్ళు ఎంత సంపాదించుకుంటున్నారు, నేనేంటి ఇట్లా అయ్యానే అనేటువంటి బాధ నీకు కలగవద్దు అని అంటాడు. మరి దేవుడు చూస్తూ ఉండడా? దుష్కార్యాలు చేస్తున్నాడు, ఇట్లా సంపాదించుకుంటున్నాడు అని దేవుడు చూస్తూ ఉండడా అంటే చూస్తూనే ఉంటాడు. కానీ తగిన సమయం కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అందుకనే మత్తయి సువార్తలు అంటాడు, దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన యొక్క ఆశీర్వాదాలను వర్షాన్ని కుమ్మరిస్తున్నాడు అని అంటాడు. కాబట్టి ఈ లోకంలో ప్రతి వారికి సంపాదించుకునేటువంటి అవకాశాన్ని ప్రభు ఇచ్చాడు. ఆ సంపాదన నీతిమంతంగా ఉండాలి. ఒకవేళ లేకుండా ఈ విధంగా దుష్కార్యాలు చేస్తూ అన్యాయమైనటువంటి రీతిలో సంపాదిస్తూ కనుక ఉన్నట్లయితే వారి యొక్క స్థితిని ప్రభు ఇక్కడ చెబుతూ 2వ వచనము 37వ కీర్తనలో, వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలెనే వాడిపోదురు. కాబట్టి వారి యొక్క స్థితి ఉదయకాలమున చక్కగా చిగురించినటువంటి గడ్డి ఏ సాయంత్రం అయ్యేసరికి ఎండ వేడిమికి ఏ విధంగా అయితే మాడిపోతుందో అంతలో కనపడే అంతలోనే అలాంటి జీవితము వారికి ఉంటుంది అని అంటున్నాడు. అంతేకాకుండా వారు పచ్చని కూర వలెనే మాడిపోదురు. ఇంకా వారి గురించి చెబుతూ 36వ వచనంలో అంటాడు, అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయాను, నేను వెతికి తిని కానీ వాడు కనపడకపోయాను. కాబట్టి వాడి యొక్క స్థితి, వాడు గర్విస్తూ ఉంటాడు, నాకింత సంపాదన ఉంది, ఇన్ని సంపాదించుకున్నా నేను గర్విస్తూ ఉంటాడు. కానీ వాడి యొక్క జీవితం ఎలా ఉంటుంది అనేది ఆలోచన చేయడు పిల్లలు. అందుకని అక్కడ అంటున్నాడు, ఒకడు దారిని పోయి చూడగా కనబడకపోను. ఎంత భయంకరమైనటువంటి జీవితమో వాడిది ఒకసారి గమనించండి. అందుకనే 73వ కీర్తన 18వ వచనంలో కూడా మనం గమనించినప్పుడు, నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రములోనే వారు పాడైపోదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. వారి యొక్క అంతిమ స్థితిని గురించి ఇక్కడ రాస్తున్నాడు భక్తుడు. కాబట్టి ఈ లోకంలో ఎంతగా అభివృద్ధి చెందిన దేవుని యొక్క భయము లేనటువంటి వారి యొక్క స్థితి, వారిని కాలు జారు చోటనే నీవు ఉంచి ఉన్నావు. ఎక్కడికి కాలు జారు చోట అంటే పాతాళములోనికి పడిపోవటం, నిత్యమైనటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి ఏడ్పు, పండ్లు కొరుకుట, పురుగు చావనటువంటి అగ్ని ఆరనటువంటి స్థితికి వారు వెళ్ళినట్లుగా వారు కాలు జారే ఒక అడుగు దూరంలోనే వారిని ఉంచి ఉన్నావు అని అంటాడు. వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రంలోనే వారు పాడైపోదురు, మహాభయం చేత వారు కడమట నశించుదురు. కాబట్టి అటువంటి జీవితం కలిగినటువంటి వారిని చూచి నీతిమంతంగా జీవించేటువంటి నీవు వ్యసన పడవద్దు అని అంటాడు. కాబట్టి దినవాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు, భక్తిహీనులను చూచి నువ్వు వ్యసన పడవాకు. కాబట్టి మనం కూడా ఉన్న స్థితినే సంతృప్తి చెంది దేవుని మహిమపడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడవద్దు అంటావు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మా చుట్టుపక్కల ఎంత అన్యాయంగా సంపాదించినా మాకున్న దానితో మేము తృప్తి పొందుతూ మిమ్మల్ని స్తుతించే భాగ్యము, తద్వారా మీరు ఇచ్చేటువంటి శాశ్వతమైనటువంటి జీవాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.